లేడీస్లో లేడీస్లో కంటే కూడా చిన్నపిల్లల్లో వచ్చే సమస్య ఏముందంటే మెన్సెస్లో పెయిన్ రావడం, నెలవారీ టైంలో బాగా కడుపులు నొప్పి వస్తుంటుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనే టాబ్లెట్స్ వాడుతూ ఉంటాం, ఓకేనా. లేదా ఇంకాస్త పెద్దవాళ్ళలో వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, లేదా మెన్సెస్లో బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది మూడు రోజులు నాలుగు రోజులు రావాల్సింది ఆరు రోజులు ఏడు రోజులు పది రోజులు, కొంతమంది అయితే పదిహేను రోజులు బాధపడే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు రిస్క్ రిస్క్ అయిపోతూ ఉంటారు. లేదా ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవుతాయి, గర్భసంచి గోడకు గడ్డలు అవ్వడం, ఈ రిస్కులన్నీ పడేవాళ్ళు మనకి ఈ మధ్యకాలంలో చాలా బాగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ రిస్క్ పడుతున్న వాళ్ళు సంఖ్య బాగా పెరుగుతుంది సమాజంలో. ఏమిటిది, ఎట్లా దీన్ని పరిష్కారం? ఇది పెద్ద పెను సవాల్లాగా ఉంది. దీనికి ఒక మంచి మార్గం ఉంది. ఏమిటి అంటే అసలు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవడానికి కారణం ఏంటని ప్రశ్న వేసుకోవడం. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవడానికి కారణం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యే టైప్ ఫుడ్ ఏదైనా మనం తింటున్నామో అని చూడాలి. వాటిలో ప్రధానంగా పాకెట్ పాలు, కోడిగుడ్లు, బాయిలర్ ఎగ్స్, బాయిలర్ చికెను ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. ఆ జోలికి వెళ్లకుండా ఉంటే కొంత నయం, కొంతలో కొంత నయం అయినప్పటికీ వస్తున్నాయి. ఎలా అంటే ఇంకా ఇతర ఆహారాల్లో కూడా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసే పదార్థాలు ఏమున్నాయో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చింది మరి తగ్గించుకోవడం ఎలా? దానికి కొన్ని పరిష్కారాలు చెప్తాను చూడండి. రే నెల పదిహేను రోజుల నుంచి మూడు నెలల లోపు ఈ మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మీరు సమస్యల నుంచి ఈజీగా బయటపడతారు. ఆ మెన్సెస్లో పెయిన్ వస్తూ ఉంటుందా? ప్రయత్నం చేయండి. పిల్లలు రెండు మూడు నెలలు అయ్యేసరికి అమ్మ నొప్పి రావడం లేదంటారు, ఓకేనా, వైట్ డిశ్చార్జ్ ఆగిపోయిందండి అంటారు. ఏమిటది అని అంటే, ఒకటి, ఉదయం టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూస్ తాగండి. ఈవినింగ్ టైంలో మునగాకు కరివేపాకు జ్యూస్ తాగండి. ఇంకా మీకు అవకాశం ఉండి ఒకవేళ ఛాన్స్ ఉండి చేసుకోగలిగే ఛాన్స్ ఉంటే మధ్యాహ్నం టైంలో ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ తాగండి. నైట్ ఫుడ్ అంటే ఓన్లీ ఫ్రూట్స్ అని పెట్టుకోండి. పొట్ట ఖాళీగా ఉన్న టైంలో మార్నింగ్ ఈవినింగ్ బొడ్డు నుంచి కింద లోయర్ అబ్డామన్ మీద చల్లటి నీళ్ళలో క్లాత్ తడిపి నీళ్లు పిండి పట్టిలాగా half an hour morning, half an hour evening పెట్టండి. అలాగే కాదు ఇంకా మీకు అవకాశం ఉంటే ఏం చేయండి అంటే హిప్ టబ్ అని ఉంటుంది, లేదా మనం బట్టలు నానబెట్టే టబ్ ఉంటుంది కదా, ఆ టబ్లో చల్లటి నీళ్లు పోసేసి దానిలో కూర్చోండి. కాళ్ళు బయట పెట్టేసి కూర్చోండి. కూర్చుంటే పొత్తి కడుపు వరకు నీళ్లు మునిగి ఉంటాయి, తొడల నుంచి పాదాల వరకు బయటే ఉంటుంది, ఈ నడుము నుంచి పైభాగం అంతా నీళ్ళ బయటే ఉంటుంది. హాఫ్ అన్ అవర్ కూర్చోండి రోజు, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి. చాలా మేలు అవుతుంది, ఎంత మంచి జరుగుతుందో. ఓకేనా? అంటే డైట్ మార్చండి, మార్నింగ్ జ్యూస్ తాగండి, ఈవినింగ్ జ్యూస్ తాగండి, నైట్ ఫ్రూట్స్ తీసుకోండి, పొత్తి కడుపు మీద తడిపట్టి వేసుకోండి రెండు పూట్ల. లేకపోతే ఇంకా అవకాశం ఉంటే ఇంకా మేలు, మీరు రెండు పూట్ల టబ్ బాత్ చేయండి.
ఇవి కాకుండా మీకు మందులాగా ఒకటి చెప్తాను, మీకు ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది, అశోకారిష్ట అని టానిక్. అది దాన్ని తెచ్చుకోండి. చెట్టు బెరడు కషాయం అది, దాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల fifteen M L fifteen M L fifteen M L లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసి తీసుకోండి. ఓకేనా? అలాగే మదర్ నేచర్ ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన మెడిసిన్ ఉంది. ఏమిటది అంటే శతావరి అని ఒక గడ్డ పొడి, తెల్లటి పౌడర్. అది ముళ్ళ తీగలాగా పెరుగుతుంది కంచెల పక్కన. తొవ్వితే దాని చుట్టూ వంద గడ్డల్లాగా, క్యారెట్ గడ్డల్లాగా ఉంటాయి వైట్లో. దాన్ని శతావరి మొక్క అంటారు. మంచి ఔషధ గుణాలున్న మొక్క, స్త్రీలకి అమృతప్రదాయని. దాని పౌడర్ దొరుకుతుంది ఆయుర్వేదిక్ షాపుల్లో. మార్నింగ్ ఓ స్పూను, ఈవినింగ్ ఓ స్పూను వాటర్లో దీనిలో కలిపి తీసుకోండి. మీకు ఈ స్త్రీలకు సంబంధించినటువంటి ఇందాక నాలుగైదు మాట్లాడుకున్నాం కదా, ఈ సమస్యలు శుభ్రంగా పోతాయి. వన్ మంత్ కష్టపడండి, వన్ అండ్ హాఫ్ మంత్ కష్టపడండి, కాస్త ఫలితం వచ్చింది అమ్మయ్య అనిపిస్తే దాన్ని స్పోర్టివ్గా తీసుకుని ఇంకాస్త కష్టపడండి. లేదా ఎప్పుడైనా సగం తగ్గిందిలే ఇంకేంటా అంటే మరొకసారి వచ్చి కలవండి. ఓకేనా? దాని నుంచి బయటపడగలిగేటువంటి మంచి అవకాశం మనకు దొరికినట్టు అవుతుంది. అలాగే.